Welcome back to my channel Kittu Anya vlogs. ఈరోజు వీడియో వచ్చేసి ఓన్లీ పచ్చిమిర్చితోని ఎగ్ కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక పది పదిహేను వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలండి. దాంట్లోనే ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని మిక్సీ కచ్చాపచ్చాగా పట్టుకోవాలండి. మరీ మెత్తగా పట్టుకోకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా కచ్చాపచ్చాగా పట్టుకోవాలండి. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి ఎలా కచ్చాపచ్చాగా ఉందో, అలానే పట్టుకోవాలి. మరీ మెత్తగా పట్టుకోకూడదు ఎప్పుడైనా సరే. వెల్లుల్లి వేయడం వల్ల చాలా టేస్టీ అనేది ఇస్తుందండి. వెల్లుల్లి వేస్తేనే చాలా బాగుంటుంది, అందుకే వెల్లుల్లి కూడా వేశాను. ముందుగా ఒక బాండి పెట్టుకొని దాంట్లో ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు గింజలు యాడ్ చేసుకోవాలండి. అలాగే ఎండుమిర్చి కూడా యాడ్ చేసుకుందాం. కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకుందామండి. కరివేపాకు ఏ కూరల్లోకైనా బాగా టేస్టీగా ఉంటుందండి. కరివేపాకు లేనిదే కర్రీస్ అసలు టేస్టీగానే ఉండవు. కరివేపాకు వేగానే చిటపట చిటపట అనేస్తుంది. ఇవి బాగా వేగిన తర్వాత ఇందాకలా మిక్సీ చేసుకున్నది దీంట్లో యాడ్ చేసుకోవాలండి. మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే బాగుంటుందండి. పచ్చి వాసన ఉంటే అస్సలు కర్రీ అనేది టేస్ట్ ఉండదు. పచ్చి వాసన పోయేంత వరకు వేగుతూనే ఉండాలి. ఇప్పుడు పసుపు కూడా కొంచెం యాడ్ చేసుకుందాం మనం. మొత్తం మిక్స్ చేసుకుందాం. పసుపు మొత్తం కలిసే విధంగా మిక్స్ చేసుకుందాం. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి ఎగ్ కర్రీలోకి, అప్పుడే చాలా బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి. అప్పట్లో మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళు. ఒకసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా యాడ్ చేసుకుందాం. చాలా టేస్టీని ఇస్తుందండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఈ కర్రీకి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కొద్ది కొద్దిగా వేయించుకుందాం. చూసారు కదండి, కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయింది. అప్పటి వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నానండి నేను. ఆ ఎగ్స్ దాంట్లో వేసేసుకుందాం. మొత్తం కలుపుకోవాలండి. మరీ పెద్ద పెద్దగా కాకుండా చిన్న చిన్న పలుకులుగా ఉంటేనే బాగుంటుందండి అన్నంలో కలుపుకొని తింటుంటే. పెద్ద పలుకులు ఉంటే అంత టేస్టీగా ఉండదు. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న పలుకులు ఉంటే చాలా బాగుంటుంది.
అంతే అండి, ఎంతో సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అప్పట్లో మా అమ్మ అమ్మమ్మ వాళ్ళు కూడా బాగా చేసేవాళ్ళు. లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసుకొని వేడి వేడి అన్నంలో తింటుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching my videos.